Hi friends, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు చామదుంపలు కోడిగుడ్లు కూర అయితే వండబోతున్నాము. అయితే కొత్తగా మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతాను. చాలా మంది మన యూట్యూబ్ నుంచి చాలా మనీ అయితే వస్తుంది అనుకుంటున్నారు. సో మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. సో చాలా మందికి నాకు డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాను, నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. సో అదేంటంటే మన ఛానల్ రీచ్ అవ్వడానికి ఇంకా చాలా చాలా కష్టపడాలి. మన వీడియోస్ ఇంకా వైరల్ అవ్వలేదు. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you so much. ఇదే మీ అందరికీ చెప్పాలనుకున్న మెయిన్ వర్డ్. సో ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకా ఒక 6 కోడిగుడ్లను తీసుకుని వాటిని చక్కగా వాటర్లో ఒక 2 స్పూన్లు కళ్ళుప్పు వేసి ఉడకబెట్టుకుందామండి. తర్వాత మార్కెట్ నుంచి నేను తీసుకొచ్చానండి. ఈ చామదుంపలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో హెల్త్ బెనిఫిట్స్లో మీకు ఇది ఒకటండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఈ చామదుంపల్లో ఉన్న ఈ మట్టి అంతా శుభ్రం చేసేసుకుని తర్వాత వీటిని కూడా మనం కోడిగుడ్లని ఎలా అయితే మనం ఉడకబెట్టుకున్నామో సో వీటిని కూడా అలాగే ఉడకబెట్టుకుందాము. వీటిని మట్టి అంతా పోయిన తర్వాత మంచిగా మళ్ళీ వాటర్ ఇది తీసుకుని చక్కగా ఒక 2 స్పూన్లు కళ్ళుప్పు వేసుకుని దీన్ని కూడా ఉడకబెట్టుకుందామండి. ఈ చామదుంపలో 80% కుక్ అయితే చాలు, ఎందుకంటే ఇంకో 20% మన కర్రీలో అయితే కుక్ అవ్వాలి. సో చూసారా, ఇప్పుడు వీటికున్న తొక్కని తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం కోడిగుడ్లను కూడా పెంకు తీసుకుని వీటిని కూడా ఇలా ఘాట్లు అనేది పెట్టుకుందాము. మసాలా అనేది బాగా వీటికి లోపలికి వెళ్ళి మసాలా అనేది పడుతుంది. సో వీటిని ఫ్రై చేయొచ్చు. సో నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే దీన్ని ఫ్రై చేయకుండా సో ఇలా కూడా ఘాట్లు పెట్టడం వల్ల కూడా ఇవి బాగా లోపలికి మసాలాని పట్టి బాగా అనేది కుక్ అవుతుందండి. సో ఈ చామదుంపల్ని చిన్న చిన్న ముక్కల కింద ఇంకో వీడియోలో చూపించిన విధంగా ఇలాగైతే కట్ చేసుకున్నాము. సో ఇంకా మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇంకా మనకి తొందరగా అనేది కుక్ అవుతుంది. సో చూసారండి, కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక బ్యాండీని తీసుకున్నాము. ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుని చక్కగా 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుని 4 ఉల్లిపాయలు వేసుకుని చక్కగా మళ్ళీ గరిటెతోటి మొత్తం ఒకసారి ఫ్రై చేసేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం 2 రెమ్మల కరివేపాకు అలాగే 1 స్పూను సాల్ట్ వేసుకుంటే ఆ ఉల్లిపాయలు అనేది తొందరగా బ్రౌన్ కలర్లోకి అయితే వస్తాయండి. సో ఇలా మూత పెట్టిన 2 నిమిషాలకి మళ్ళీ పసుపు వేసి, 1 స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి గరిటెతోటి తిప్పేసుకుందాం. ఒకే ఒక చిన్న టమాటా అయితే వేసుకున్నామండి, ఎందుకంటే చింతపండు పులుపు వేసుకుంటాం కాబట్టి. సో ఒక టమాటా అయితే వేసుకున్నాము. చింతపండు పులుపులోనే అవి బాగా కుక్ అవుతాయండి. ఇంకో చూసారా, ఈ చామదుంపలు కూడా ఇప్పుడు వేసేసుకుందాము. చామదుంపలు వేసేసుకుని చామదుంపలు కూడా ఒకసారి గరిటెతో తిప్పేసుకుని మూతని క్లోజ్ చేసేసుకుందాం. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి మనకి ఘాటుకు సరిపడా కారాన్ని అయితే వేసేసుకుందామండి. ఇలాగా మేమైతే 2-3 స్పూన్ల వరకు వేసుకున్నాము. ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి గరిటెతో మొత్తం ఈ కారం అంతా పట్టేటట్లుగా ఒకసారి తిప్పేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మనం నానబెట్టుకుని దాంట్లో నుంచి వచ్చిన ఈ జ్యూస్ని తీసుకుని ఇందులో వేసుకుందాం. పులుపుని ఇలా వేసుకుందాము. సో చింతపండు పులుపులోనే ఎక్కువ కుక్ అవ్వాలండి ఇవి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం ఇలాగా. ఇంకొక 2 మినిట్స్లో ఇలా కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు మనం కోడిగుడ్లు ఉన్నాయి కదండి, నాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల కోడిగుడ్లలోకి మనం ఎలా అయితే ఫ్రై చేయ అవసరం లేకుండానే అవి కుక్ అయిపోతాయి. సో మూతనైతే క్లోజ్ చేసేసుకుందాము.
చేసుకున్నాను.
ఇంక ఈ వాటర్ అంతా ఇంకిపోయింది అనుకోండి, మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి, కర్రీ రెడీ అయిపోతుంది మనకి. చాలా టేస్ట్గా అయితే ఉందండి కూర, చాలా ఇష్టమైంది ఇది నాకు. సో ఇది 2 టైమ్స్ నేను తిన్నాను. సో ఇది మళ్ళా మన వీడియోలో ఎప్పుడు నేను కుక్ చేయలేదని చెప్పేసి మళ్ళీ మన మీకోసం అయితే స్పెషల్గా చేశానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ఆల్రెడీ తిని ఉంటే కామెంట్ చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటుంటే కామెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, అంతవరకు సెలవు, నమస్కారం.